హెచ్ఐసీసీలో జరుగుతున్న గేమింగ్ సదస్సులో పాల్గొన్న డిజానిక్ స్టూడియో CEO Pranay Kumar Jain మాట్లాడుతూ దేశంలో గేమింగ్ రంగానికి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహం గురించి వివరించారు.
Game development studio. So మనం గేమ్స్ ఆడేటప్పుడు ఆ, చూసే విజువల్స్ అన్నీ ఆ, మనం డెవలప్ చేస్తాము. We have been into Hyderabad past two two and half years and gaming అనేది కరెంట్లీ ఇన్ ఇండియన్ ల్యాండ్స్కేప్ చాలా పెరుగుతుంది అండ్ చాలా ఐపీస్, పెద్ద I Ps, foreign companies are coming into India and వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు and they are developing a lot into the gaming scene. మన government is also supporting a lot and in terms of funds కానీ, ఇన్ టర్మ్స్ ఆఫ్ మోటివేషన్స్ కానీ, చాలా వేరే వేరే గవర్నమెంట్ డివిజన్స్ ఫామ్ అయ్యాయి to help game boost really. I G D C అనే ఈవెంట్ ఇండియాలో one of the biggest event అనమాట. ఇందులో not just Indian developers but around the globe అందరు ఇక్కడ వచ్చి మనకి you know meet అవుతారు. This is more of మనకి you know B to B connects అయినా, uh, కొత్త గేమ్స్ ఏం లాంచ్ అవుతున్నాయి ఇండియాలో, అవన్నీ మనకి ఇక్కడ చూడడానికి కనిపిస్తుంది. అండ్ మేము లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఐజీడీసీ కాన్ఫరెన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నాము and it's been and wonderful event. The type of connects, right from small indie studios to large studios, అందరు మనకి ఇక్కడ చూడ్డానికి ఉంటారు. It is one place where all the developers come and వేరే వేరే సెషన్స్ అవుతుంది uh, మనకి గేమ్ డెవలప్మెంట్ మీద, ఆర్ట్ మీద అండ్ ఎలా మనకి you know the landscape change అవుతుంది ఇండియాలో గేమింగ్ మాటకి. అండ్ I'm sure మనకి uh, అందరికి తెలుసు, లైక్ మొబైల్ గేమింగ్ అనేది uh, uh, చాలా మాటికి యూస్ చేస్తాము, right? So the landscape of.